హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజుల్లో చాలా మంది పిల్లలకైతే ఈ కుంకుడుకాయల గురించి కానీ కుంకుడుకాయల వల్ల ఉపయోగాలు కానీ చాలా మంది పిల్లలకు తెలియదండి. కుంకుడుకాయల వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు మనం కుంకుడుకాయల వల్ల ఉపయోగాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంకుడుకాయల వల్ల ఉపయోగాలు ఏంటంటే, అప్పట్లో మన పెద్దలు ఎన్నిసార్లు తలంటు స్నానం చేసినా కానీ kunkudukayalu కొట్టి కుంకుడుకాయ గింజల్ని వేరు చేసి కుంకుడుకాయల్ని గోరువెచ్చని నీళ్ళల్లో సుమారుగా అర్ధ గంట సేపు నానబెట్టి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నా కానీ కుంకుడుకాయ రసంతో తలంటు స్నానం చేసేవాళ్ళు. వాళ్ళు అలా చేయటం వల్ల వాళ్ళకి ఇప్పటికి కూడా జుట్టు రాలటం కానీ తెల్లబారటం కానీ ఇవన్నీ ఉండేది కాదు. కుంకుడుకాయల వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ కుంకుడుకాయల్లో యాంటీ బ్యాక్టీరియా ఉండటం వల్ల తలపైన ఎలాంటి క్రీములున్నా, ఎలాంటి సూక్ష్మజీవులున్నా, సుండున్నా, ఎలాంటి క్రీములున్నా, ఎలాంటి గజ్జి తామరున్నా, ఎలాంటి చర్మ వ్యాధులున్నా, దుబ్బ దూలున్నా ఈ కుంకుడుకాయ రసం తలను మొత్తం శుభ్రం చేస్తుంది. కాబట్టి ఈ కుంకుడుకాయలో యాంటీ బ్యాక్టీరియా ఉండటం వల్ల ఎలాంటి క్రీములు అన్నీ కూడా శుభ్రం చేస్తుంది. కాబట్టి ఎంటికలు ఒత్తుగా మొలవటమే కాకుండా ఎంటికలు కూడా పెరుగుదల మంచిగా పెరుగుతాయినట్టు, ఒత్తుగా మొలిసి మంచిగా పెరుగుదల కూడా బాగుంటుంది అన్నట్టు. మరియు తలంటు స్నానం చేసేటప్పుడు మన కళ్ళకు కూడా ఈ రసం పోవటం వల్ల కళ్ళు కూడా ఎలాంటి దుబ్బు దూలున్నా ఏమన్నా కళ్ళ నుంచి కూడా మన కళ్ళు కూడా చాలా క్లియర్ అవుతాయి. కుంకుడుకాయ రసంతో తలంటు స్నానం చేయటం వల్ల జుట్టు రాలటం కానీ జుట్టు తెల్లబడటం కానీ ఉండదు. ఎందుకంటే తల మీద ఎలాంటి క్రీములు ఉన్నా కానీ ఈ కుంకుడు రసం దగ్గర కూడా రాని తెల్ల. ఈ కుంకుడుకాయలో మంచి ఔషధ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ కుంకుడుకాయ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందుకనే మన పెద్దలు ముసలులైన దాన్ని ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు వచ్చినా కానీ వాళ్ళ ఎంటికలు ఊడటం కానీ తెల్లబారటం కానీ లేవు. అంటే వాళ్ళందరూ కూడా ఇట్లా కుంకుడు రసం యూజ్ చేస్తారు కాబట్టి అందువలన ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఆ విధంగా ఉండగలిగారు. మరియు ఈ కుంకుడుకాయ రసంతో కనుక మనం ఒళ్ళు రుద్దుకున్నా కానీ శరీరానికి ఎలాంటి గజ్జి తామరున్నా, ఎలాంటి చర్మ వ్యాధులున్నా క్లియర్గా నయమవుతాయండి. ఎందుకంటే ఈ కుంకుడుకాయలో కుంకుడుకాయ రసం చాలా చేదుకుంటం వల్ల ఈ కుంకుడుకాయ రసంలో యాంటీ బ్యాక్టీరియా ఉండటం వల్ల చర్మ వ్యాధులు కూడా దగ్గర కూడా రావు. ఎందుకంటే కుంకుడుకాయ రసంలో అన్ని లక్షణాలు ఉన్నాయి. అందువల్లనే ఈ కుంకుడుకాయ రసం వల్ల ఈ రకాల లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా కుంకుడుకాయ రసంతో తలంటు స్నానం చేస్తే చర్మ వ్యాధులు కానీ మన కుంకుడుకాయ రసం కొద్ది కళ్ళలో పోయి కూడా కళ్ళు కూడా క్లీన్ అవుతాయి అన్నట్టు. ఎందుకంటే మనం తలంటు స్నానం చేయడం కళ్ళు మండి కళ్ళలో పోయి కూడా కళ్ళు కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి అప్పుడు కళ్ళు క్లియర్ అవుతాయి, ప్లస్ చర్మం కూడా, చర్మం రాసుకుంటే వల్ల ఎలాంటి చర్మ వ్యాధులు కూడా రావు. అర్థమైంది కదా? కుంకుడుకాయ రసంతో తలంటు స్నానం చేయడం వల్ల ఎలాంటి దుబ్బ ధూళున్నా, ఎలాంటి చర్మ వ్యాధులు, గజ్జి తామర సుండున్నా మరియు మన ఒంటికి కూడా ఎలాంటి చర్మ వ్యాధులను ఒంటికి రాసుకోవడం వల్ల ఎలాంటి చర్మ వ్యాధులున్నా క్లీన్ అవుతాయి. చూడండి, మనం కుంకుడుకాయ తోటి తలంటు స్నానం చేయడం వల్ల ఎన్నో తెలియకుండానే మనకి ఇవన్నీ కూడా ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అన్నట్టు. అందుకనే అందుకనే మీరందరూ కూడా కుంకుడుకాయ రసాన్ని యూజ్ చేయండి మీరందరూ. మరియు ఎంటికలు గుర్తుగా పెరిగి మీ ఎంటికల శాతాన్ని కూడా పెంచుకొని మీరంతా కూడా ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవ ఇవన్నీ కూడా మనకి kunkudukayalu తోటి తలంటు స్నానం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి కేపీ రెడ్డి తెలుగు YouTube channel. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.